Hello friends, welcome to my channel. Crispy and tasty instant dosa ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దోశలు వేసుకోవడానికి బియ్యము మినపప్పు నానబెట్టుకునే పని లేకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయి ఈ దోశలు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లోకి 1 కప్పు బియ్యం, అలానే పావు కప్పు మినప్పప్పు లేదా సాయి మినపగుళ్ళు. నేను ఇక్కడ సాయి మినపగుళ్ళు వేసుకున్నానండి. 1 స్పూన్ మెంతులు వేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పెట్టుకున్న వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ పెరుగైనా పర్లేదు, కొంచెం పులిసిన పెరుగైనా పర్లేదు. పుల్లగా ఉండేది అయితే టేస్ట్ బాగుంటుంది. 1 స్పూన్ పంచదార యాడ్ చేసుకోవాలి. అలానే దీంతో పాటు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మధ్య మధ్యలో ఆపుకుంటూ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వచ్చాక ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, బాగా మెత్తగా అయిపోయింది. దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. మొత్తం పిండిని ట్రాన్స్ఫర్ చేశాక మిక్సీ జార్లో ఇంకొంచెం నీళ్ళు వేసుకొని అవి కూడా వేసుకున్నాను. పిండి దోశ పిండిలా ఉండాలి, బాగా పలచగా అవ్వకూడదు, అలాగని బాగా తిక్కుగా ఉండకూడదు. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈ గ్యాప్లో మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి 1 కప్పు వేయించిన గుళ్ళు, వెల్లుల్లి 1, 4 పచ్చిమిర్చిని ఇలా ముక్కల కింద వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము ఒక పావు కప్పు వేస్తున్నాను. తరిగిన పచ్చి కొబ్బరి తురుము బయట అమ్ముతారు కదండి, అది యూస్ చేశాను నేను, అందుకని అది పౌడర్లా కనిపిస్తుంది వీడియోలో. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చట్నీ తాలింపు కోసం 2 స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసానండి. ఇవి ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులో వేసుకొని కలుపుకుంటున్నాను. అంతే అండి, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఉందాం. దోశ పిండిలో ఒక పావు స్పూను వంట సోడా కానీ లేదా ఈనో ఉంటుంది కదా, అది ఒక ప్యాకెట్ వేసుకోవచ్చు. బ్లూ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ యూస్ చేసుకోండి. అది వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని కొన్ని వాటర్ చల్లుకోవాలి. టిష్యూతో ప్యాన్ని క్లీన్ చేసుకొని మనం దోశలు వేసుకోవాలి. దోశ వేస్తున్నప్పుడు కూడా ప్యాన్కి దోశ అతుక్కోకుండా దోశలు మంచిగానే వస్తాయండి. మనకి రెగ్యులర్ దోశ పిండి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పలచగా దోశని వేసుకోవాలి. ఆయిల్ వేస్తున్నాను.
కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు దీన్ని ప్యాన్ నుంచి సపరేట్ చేద్దాము. హోటల్ స్టైల్ దోశలాగా మంచి కలర్ వచ్చింది కదా. ప్లేట్లోకి తీసుకొని ఇంకొక దోశ వేసుకుందాం. దోశ కూడా అయిపోయింది, దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, వేడివేడిగా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఏ చట్నీతోనైనా బాగుంటాయండి ఇవి. ఒకసారి దోశని ట్రై చేయండి. పప్పుని నానబెట్టకుండా, పిండిని పులియబెట్టకుండా ఇన్స్టెంట్గా దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాగా వస్తే కామెంట్ చేయండి. ఇవి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.